కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. కాలచక్రంలో ఓడలు బండ్లవుతాయి, బండ్లు ఓడలవుతాయి. తల దించుకొని బ్రతికేవాడిని ధైర్యంగా తల ఎత్తుకు బ్రతికేలా చేస్తుంది. తల పొగరుతో బ్రతికేవాడిని తల దించుకునేలా చేస్తుంది. ఏడ్చేవాడిని నవ్విస్తుంది, నవ్వేవాడిని ఏడిపిస్తుంది. కాలం చేతిలో మనందరము కీలుబొమ్మలమని గుర్తుంచుకోవాలి. జీవితంలో పోరాడి గెలవలేక రాజీ పడడం కంటే మనకు నచ్చేలా బ్రతకటం కోసం యుద్ధం చేయడమే ఉత్తమం. సింహం వెనక ఎన్ని పిచ్చి కుక్కలు మొరిగినా సింహం విలువ తగ్గనట్లే, మన వెనుక మన గురించి ఎంతమంది వాగినా మన విలువ ఏమాత్రమూ తగ్గదని గుర్తుంచుకోండి. మన తప్పు లేకున్నా మనల్ని నిందిస్తున్నారు అంటే వారికి మనం వద్దు అని అర్థం. జీవితంలో ధైర్యం ఒక్కటుంటే చాలు మనం కోల్పోయాము అనుకున్నవన్నీ తిరిగి సాధించుకోవడానికి. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నాకే ఎందుకిలా జరుగుతుంది అని వ్యధ చెందకు. ఎంతటి కష్టమైనా కాలంతో పాటు మారిపోక తప్పదు.
Please like, share and subscribe my channel.